హలో అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఇందిరమ్మ ఇండ్ల బిల్లుల చెల్లింపు విషయంలో ఈ మధ్య కొంతమందికి ఈ సమస్య వస్తుంది, బిల్లు రావట్లేదు. ఆ సమస్య ఏంటో ఈ వీడియోలో వివరించుకుందాం, దానికి పరిష్కారం చెప్పుకుందాం. అండ్ మనకి స్క్రీన్ మీద చూస్తున్నట్టు ఇందిరమ్మ ఇల్లు చెల్లింపు బ్యాంక్ తిరస్కరణ, ఆధార్ డిసీడింగ్ వల్ల విఫలమైంది, చెల్లింపు బ్యాంకులో వివరాలు నవీకరించండి అని ఎస్ఎంఎస్ వస్తుంది, బిల్లు రావట్లేదు. దీనికోసం మనం ఏం చేయాలంటే ఎన్పిసిఐ వెబ్సైట్కి వెళ్ళాలి. మనకి స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు ఎన్పిసిఐ వెబ్సైట్లో ఆధార్ డిసీడింగ్ అన్నారు. డిసీడింగ్ అంటే మ్యాపింగ్ చేసుకోవాలన్నమాట, సీడింగ్ చేసుకోవాలి. దానికోసం ఎన్పిసిఐ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఆప్షన్స్లో సీడింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, మనకి స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఆ సీడింగ్లో మన ఆధార్ నెంబర్ని సీడింగ్ చేసుకోవాలన్నమాట. బ్యాంక్ అకౌంట్కి సీడింగ్ చేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇది మొదటి సమస్య, ఇదే ఎస్ఎంఎస్కి మొదటి సమస్య. రెండో సమస్య ఏంటిది అంటే ఇది ఆధార్ మిస్ మ్యాచ్ కావడం అనమాట. ఎప్పుడైతే మనం ప్రజాపాలన అప్లికేషన్ నింపినామో అప్పుడు మనం ఆధార్ నెంబర్ తప్పుగా ఎంటర్ రాయడం ద్వారా డేటా ఎంట్రీలో కూడా ఆధార్ నెంబర్ తప్పుగా డేటా ఎంట్రీ చేయబడుతుంది అనమాట. ఆ డేటా ఎంట్రీ చేయడం ద్వారా ఆధార్ మిస్ మ్యాచ్ కావడం ద్వారా కూడా ఈ ఎస్ఎంఎస్ వచ్చి బిల్ ఆగిపోతుంది అనమాట. దీనికోసం మనం మనకి స్థానికంగా ఉండే పంచాయతీ కార్యదర్శి దగ్గరికి వెళ్ళినా సాల్వ్ అవుతుంది. అక్కడ కాకపోతే మనం మండల్ లెవెల్లో ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. డిస్ట్రిక్ట్ లెవెల్లో కలెక్టర్ ఆఫీస్కి పోయినా అవుతుంది. మొదటగా మనం పంచాయతీ కార్యదర్శి దగ్గరికి వెళ్తే వాళ్ళ లాగిన్లో ఉంటుంది, ఉంటే అక్కడ ఎడిట్ చేస్తారనమాట. ఎడిట్ చేసి కొత్త ఆధార్ నెంబర్ తప్పు ఉన్నది సరి చేస్తారు. సరి చేసిన తర్వాత మనకి బిల్లు వస్తుంది అనమాట. లేదా మనం మండల్ లెవెల్లోనైనా దరఖాస్తు చేసుకోవచ్చు ఈ సమస్య గురించి. ఈ సమస్య కేవలం ఆధార్ నెంబర్ తప్పు అండ్ డిసీడింగ్ వల్ల మాత్రమే వస్తుందండి. ఈ రెండు సమస్యల ద్వారానే వస్తుంది ప్రధానంగా. ఎవరికైనా ఇలా బిల్లు సమస్య వచ్చినప్పుడు మీరు వెంటనే స్థానిక పంచాయతీ కార్యదర్శికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఆధార్ సీడింగ్ నిజంగానే లేకపోతే ఎన్పిసిఐ వెబ్సైట్కి వెళ్ళి చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే స్థానికంగా ఉండే ఇంటర్నెట్ సెంటర్లోకి వెళ్ళినా వాళ్ళు చేస్తారు, సీడింగ్ are mapping చేస్తారు. మ్యాపింగ్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ వీక్ బిల్ వస్తుంది అనమాట. ఈ విధంగా మనం ఈ సమస్యని పరిష్కరించుకోవచ్చు. చాలామందికి డౌట్ రావచ్చు, ఆధార్ నెంబర్ మిస్ మ్యాచ్ కావడం ద్వారా బిల్ ఎందుకు రాదు అని. యాక్చువల్లీ ఇందిరమ్మ ఇండ్ల బిల్లులు మొత్తం ఆధార్ బేస్డ్ పేమెంట్ అని నేను లాస్ట్ వీడియోలో చెప్పానండి. ఆధార్ కార్డుకు ఏ బ్యాంక్ అయితే లింక్ ఉంటుందో దాంట్లోనే పడతాయి కాబట్టి మొత్తం ఆధార్ కార్డు మీద ఆధారపడి ఉంటుంది.